మనం కొంచెం శ్రమ పడితే చాలండి, మనం మిద్దె తోట కింద నాలుగు మొక్కలు వేసుకుని మన కిచెన్ వేస్ట్ని సేంద్రియ ఎరువు కింద తయారు చేసుకుంటూ పంటలు పండించుకున్నాం అనుకోండి, చాలా చాలా తృప్తిగా ఉంటుంది కదండి. అలాగా మా గార్డెన్లో నేను పండించే పంటలన్నీ కూడా కిచెన్ వేస్ట్ నుంచి సేంద్రియ ఎరువు తయారు చేసుకుని వాటితోటేనండి. చూసారుగా ఈ పొట్లకాయలేంటి, కాకరకాయలు, బరబాటీలు, ఇలా మొత్తం అన్నీ కూడా సేంద్రియ ఎరువు కింద నేను కిచెన్ వేస్ట్ కంపోస్టే ఉపయోగిస్తాను. దాని నుంచి ఎరువు ఎలా తయారు చేసుకోవాలి ఏంటన్నది నేను చాలాసార్లు వీడియోస్లో చూపించాను. ఇలా మనం చక్కగా మనం సేంద్రియంగా పంటలు పండించుకునండి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ ఉంటే మనకి ఇలాగ పంటలు పండించుకోవడంతో పాటు ఆరోగ్యకరమైన ఆహారం లభించడమే కాకుండా మనకి కాలక్షేపం కింద అయిపోతుందండి. అలాగే ఇటువంటి పంటలు వాటి మధ్యలో తిరుగుతూ ఉన్నాం అనుకోండి, మనకి వేరే విషయాల మీద ధ్యాసే ఉండదు. హాయిగా మొక్కల మధ్య కాలక్షేపం చేస్తూ ఉంటే మన సమయం కూడా తెలియకుండానే ప్రశాంతంగా గడిచిపోతుంది. ఇలాంటి పంటలు మనం పండించుకుని ఆరోగ్యకరంగా తినడంతో అండి, రకరకాల రసాయనాలు ఇవన్నీ చల్లేస్తున్నారు కదండి బయట, అవేమీ లేకుండా మనం మంచి ఆహారం తీసుకున్నట్టు కూడా అవుతుంది కదండి. ఇలాగ మనం కొంచెం శ్రమ పడితే చాలు మన గార్డెన్లో అన్ని రకాల పంటలు పండించుకోవచ్చండి. ఎలాగా ఈ ఇలాగ హార్వెస్ట్ చేస్తూ మనం ఎక్కువ దిగుబడి రావడం కోసం ఏం చెయ్యాలి ఏంటన్నది నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చూపించాను. ఆ వీడియో చూస్తే మీకు మొత్తం వివరంగా అన్నీ తెలుస్తాయి. ఇదిగోండి ఈరోజు మా గార్డెన్లో పండిన రకరకాల ఆకుకూరలు అలాగే కాయగూరలు ఇవన్నీని. ఇంకా మీకు పూలు చూపించలేదు. ఆ పూలు కూడా సెంపెంకులు ఇవన్నీ చక్కగా రోజు విరబోస్తూనే ఉంటాయి కదండి. మధుమాలతి, రాధా మనోహరం ఇవన్నీని. ఈరోజు ఓన్లీ కాయగూరల హార్వెస్ట్ మీకు చూపిస్తున్నాను. కొద్దిగా శ్రమ తీసుకుంటే చాలండి, మన ఇంట్లో ఇలాగ సేంద్రియ పంట చక్కగా పండించుకోవచ్చు.